నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్యామ్ ప్రసాద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం అసలు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి?
అమ్మా. ఓకే అమ్మా. అంటే ఇది కామన్గా ప్రదక్షిణలు అన్నవి మూడు రకాలుగా చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనకి ఎన్ని ప్రదక్షిణలు చేసామన్నది ఆ వ్యక్తి యొక్క కోరికను బట్టి ఉంటుంది. దేని కొరకు అతను ప్రదక్షిణలు చేస్తున్నాడు, ఏదైనా కోరిక జరగాలనా, పెళ్ళి కావాలనా, లేదంటే ఉద్యోగం కావాలనా అన్న విషయాన్ని బట్టి ఈ లెక్క ఆధారపడి ఉంటుంది. అంటే సాధారణంగా ఏదైనా ఒక మొక్కు మొక్కుంటాం, ఈ పని నాకైతే నేను ఏదో ప్రదర్శన చేస్తాను అన్నట్టారు. అప్పుడు ఏంటంటే అప్పుడు 108 ప్రదర్శనలు చేస్తారు. ఈ 108లో ఏంటి ఆంతర్యం అంటే మనకి 27 నక్షత్రాలు, నక్షత్రానికి 4 పాదాలు, మొత్తం 108 అయ్యాయి. అంటే ప్రతి నక్షత్రానికి ఒక అధిదేవత ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి పాదానికి కూడా ఒక దేవత ఉండడం జరుగుతుంటుంది. అంటే మొత్తం అందుకే మనకి 108 పెట్టారన్నమాట. 27 నక్షత్రాలు ఇంటూ 4 108 పాదాలు కాబట్టి ఈ 108 ఈ నామాలు ఆ 108 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల ప్రతి నక్షత్రం ప్రతి పాదం కూడా యాక్టివేట్ అయ్యి జాతకుడి కంటే మనకి నక్షత్రాల ద్వారా కదా వస్తుంది ఏదన్నా ఎనర్జీ. అందుకని 108 చేయడం వల్ల అన్ని నక్షత్రాలు తద్వారా అందరి దేవతలు యాక్టివేట్ అయ్యి మనకి ప్రసాదించడం జరుగుతూ ఉంటుంది. అది ప్రదర్శన అంటూ చేసుకుంటే 108 ప్రదర్శనలు చేసుకుంటే ఉత్తమం. అది బాగా కార్యసాధన, అతి కఠినమైనటువంటి పని, అప్పుడు అది చేసుకుంటారు. సాధారణంగా ఆంజనేయ స్వామికి ఏంటంటే సాధారణంగా 5 సంఖ్య అన్నది ఇష్టం అంటారు. అది విద్యార్థులకు మాట. విద్య కావాల్సిన వాడికి బుధుడు కారణమవుతుంటాడు. బుధుడికి 5వ సంఖ్య కాబట్టి ఎవరినైతే ఉత్తమ విద్య కోరుకుంటారో వారు 5 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. దానివల్ల ఏంటంటే బుధుడు యాక్టివేట్ అయ్యి మనకి విద్య రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ కష్టాలు బాధలు ఉంటాయి. ఏది మామూలు పెళ్ళి అవ్వకపోవడం, అప్పుల బాధలు, భార్యాభర్తల గొడవలు. అప్పుడు ఏంటంటే నవగ్రహాలను లేదంటే శివుణ్ణి అమ్మవారిని పూజించుకుంటాం. ఈ కష్టాలన్నింటికి కూడా రాహు కారణం అవుతుంటాడు. నవగ్రహాల్లో రాహు దశ 18 సంవత్సరాలు ఉంటుంది. అందుకని 18 ప్రదర్శనలు చేయవలసి ఉంటుంది. అంటే ఇటువంటి ఈతి బాధలు నష్టాలు ఉంటే వాడు 18 ప్రదర్శనలు చేయడం వల్ల అదొక సింబాలిక్ మాట. దేవతల భాష మనకు తెలియదు, మన భాష వాళ్ళకి తెలియదు అనుకున్నాం. ఈ 18 చేయడం వల్ల ఆహా వీడు రాహు సంబంధించిన దోషం చేస్తున్నాడని దానికి సంబంధించినటువంటి శివుడు యాక్టివేట్ చేయడం జరుగుతుంటుంది. అందుకని వాళ్ళు 18 చేయవలసి ఉంటుంది. దాని తర్వాత చదువు కోసం 5 చేయవలసి ఉంటుంది. ఈ పెళ్ళి కోరుకుంటున్నాం, మా ఆంజనేయ స్వామి ఇస్తే పెళ్ళి చేస్తాడు, ఎవరన్నా చేస్తారు. అప్పుడు 7 ప్రదక్షిణలు చేయాలన్నమాట. అంటే 7 అడుగులేగా తెస్తారు.
అవును.
ఆ 7 ప్రదక్షిణలు చేయడం వల్ల వివాహానికి సంబంధించినటువంటి గ్రీన్ సిగ్నల్ అవుతుంది. ఆ విధంగా కొంతమంది 7 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మరి శని భగవాన్ అనుగ్రహం కోసం, శని అంటే ఉద్యోగం ఇస్తాడు, అన్నీ చేస్తాడు, 19 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఆ విధంగా సూర్య భగవాన్ అనుగ్రహం కోసం 6 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. చంద్రగ్రహ అనుగ్రహం కోసం 10 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ప్రదక్షిణలు చేయడం. అలాగే మనం దేనికోసం ఆరాధిస్తున్నామో దానికి సంబంధించినటువంటి నైవేద్యం కూడా భగవంతుడికి ఇవ్వడంలో చాలా టెక్నిక్లు ఉన్నాయి ఇందులో. ఈ కొబ్బరికాయ అన్నది మన ఆత్మసంతృప్తి మాట. మొత్తం మళ్ళీ మనం డెడికేట్ చేసుకోవడం, కొబ్బరికాయ సమర్పించడం అన్నది. ఈ అరటిపళ్ళు అన్నది ఏంటంటే అన్ని కామికాలకి అరటిపండు పనిచేస్తుంది అన్నమాట. అరటిపండు అన్నది చాలా పవిత్రమైంది అన్నమాట. అందువల్ల ఏంటంటే సాధారణంగా ఏంటంటే మనం ఈ పిట్టలో ఏవో ఎంగిల్ చేయడం వల్ల వచ్చే ఈ మామిడి పళ్ళు ఇవన్నీ కూడా అవి అంటారు. ఈ మామిడి టెంక వల్ల కదా పడుతుంది, ఎవడో తిని పారేసిన టెంకతో చెట్టు అవుతుంది. అవి ఎంగిలితో సమానం.
అవును.
నీ అరటి పండుగ ఎలా ఉండదు, దానికి విత్తనం ఉండదు, పారేసడం ఉండదు, అది దుంపతో మొలటం జరుగుతూ ఉంటుంది.
అవును.
అందువల్ల అది భగవంతుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా అరటిపళ్ళు ఇవ్వడం వల్ల కొన్ని మనసు జరుగుతూ ఉంటుంది. కొంతమందికి విష్ణుమూర్తికి అయితే అటుకులు, విష్ణుమూర్తికి అటుకులు నైవేద్యం పెట్టడం వల్ల సకల ఇబ్బందులు తొలగిపోతాయి. మరి అందుకే కదా మన కుచేళ్ళు విష్ణుమూర్తికి అటుకులు పట్టుకెళ్ళాడు, తెలుసో తెలియక అని తిన్నాడు, మొత్తం ఐశ్వర్యం ఇచ్చాడు కదా. అంటే ఒక సింబాలిక్ ఇది. దాని తర్వాత ఈ వివాహం ఏ సమస్యకైనా ఈ గురుగ్రహ అనుగ్రహం కావాలి కాబట్టి ఈ బూందీ లడ్డు అంటే చాలా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఎక్కువ టెంపుల్లో లడ్డు పెడతారు.
అవును.
ఈ లడ్డు ఐశ్వర్యానికి కారణం అన్నమాట. ఈ శనగపిండితో చేసింది గురుగ్రహం యాక్టివేట్ అవుతుంది. సంతానం కావాలన్నా అది నైవేద్యం పెట్టాలి, దాని తగ్గ ప్రదర్శనలు చేయాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఉంటుంది. అయితే పూర్తిగా కావాలంటే 108, సింపుల్గా కావాలంటే 18, ఇది ఒక లెక్క. కొంతమంది నవగ్రహాలు 9 కాబట్టి 9 ప్రదర్శనలు చేస్తారు నవగ్రహాలకి. అంటే ఇదే ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది, అది మనం మొక్కుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అందువల్ల ప్రదర్శనల లెక్క కన్నా నమ్మకం ఇంపార్టెంట్. ఏదన్నా విషయం అయితే ఇది మనం ఏదన్నా ఒక భగవంతుడిని ఒక పని కావాల్సినప్పుడు ముందు ఓ 18 ప్రదర్శనలు చేసి ఆ మనసులో కోరిక కోరుకొని ఆ పని అయిన తర్వాత 108 ప్రదర్శనలు చేయవలసి ఉంటుంది. మనకి చిలుకూరు బాలాజీ టెంపుల్ అంతే కదమ్మా, ముందు 11 చేసి మనం మొక్కుంటాం, కంపల్సరీగా పని అవుతుంది, 108 చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అదే ఇక్కడ కూడా పాటించడం సరిపోతుంది. ఏదైనా మన నమ్మకం అయితే ఏంటంటే మొక్కు తీరిన తర్వాత చాలామంది దాన్ని ఎగ్గొడుతూ ఉంటారు, అలా మాత్రం చేయకూడదు.
అవును.
ఓపిక ఉంటేనే చేయాలి తప్ప నేను అంటే మా అబ్బాయి చేయలేడండి దాని బదులు నేను చేస్తాను అంటాడు ఒకడు. అలాంటి కార్యక్రమం లేకుండా వాడు చేసి ఓపుకుంటేనే చేయాలి తప్ప వాడి తరపున ఇంకోటి మొక్కుకోవడం, వాడి తరపున వీడి తిరగడం ఇలాంటివి చేయకూడదు. చేయకుండా ఎవరైతే మొక్కున్నారో వాళ్ళే మొక్కు తీర్చుకుంటే పని జరుగుతుంది. స్వస్తి.
ధన్యవాదాలు.